ఇండియన్ కాశ్మీర్ నుండి పాకిస్తాన్ ఎంత భూమిని ఆక్రమించింది? పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లో భారతదేశంలో విలీనమైన అసలు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండేది. కానీ నేడు భారతదేశం అసలు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో కేవలం ఒక లక్ష ఆరు వేల ఐదు వందల అరవై ఆరు చదరపు కిలోమీటర్లు మాత్రం కలిగి ఉంది. అంటే ఇందులో నలభై ఎనిమిది పర్సెంటేజ్ మాత్రమే. దొంగతనంగా సంపాదించిన పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లు ఉంది. ఇది ముప్పై రెండు పాయింట్ ఎనిమిది రెండు పర్సెంటేజ్ ఉంది. దీనిలో పంతొమ్మిది వందల అరవై మూడులో పాకిస్తాన్ చైనాకు లీజుకు ఇచ్చిన షక్స్గామ్ లోయలోని ఐదు వేల నూట ఎనభై చదరపు కిలోమీటర్లు కలపలేదు. చైనా ఆక్రమిత కాశ్మీర్లో అక్సాయ్ చిన్లో ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు చదరపు కిలోమీటర్లు మరియు సంవత్సరాలుగా కొద్ది కొద్దిగా ఆక్రమించిన షక్స్గామ్ మరియు ఇతర భూభాగాలు కలిపి మొత్తం చైనాకి నలభై రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లు కలిగి ఉన్నాయి. అసలు కాశ్మీర్ కోసం ఏ యుద్ధం లేకుండా, ఏ సంబంధం లేని చైనాకి పంతొమ్మిది పాయింట్ ఇరవై మూడు పర్సెంటేజ్ కాశ్మీర్ ల్యాండ్ ఉంది.